ఒక 5 నిమిషాలు ఉండు.
మీరు కొంచెం వెనక్కి జరగండి అక్క. మీరు వస్తున్నారు, మంత్రి రాకుండా మీరు వస్తున్నారు. సార్, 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 కొద్దిగా.
కొంచెం, కొంచెం ఉండు.
లాంగ్ షాట్ కొట్టు. వెనక్కి రా, గొడవ పని, వెనక్కి రా.
అడ్డం పోవద్దన్న.
సార్, సార్, కొద్దిగా. కొంచెం సైడ్ రండి.
ఏమంటున్నానంటే, ఇక్కడ కామన్ టాయిలెట్స్ ఒక 10-15 కట్టించారు దూరంగా. కట్టించినట్లు అనుకో దూరంగా ఎక్కడ, ఒక నిమిషం, ఒక నిమిషం.
చంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్ర బాబు గారి నాయకత్వం! సురేంద్ర బాబు గారి నాయకత్వం!
ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఏదైతే చాపిరి గ్రామం ఉందో, చాపిరి గ్రామంకి సంబంధించి దగ్గరలోనే చెరువు ఉంది. మొట్టమొదటి నీళ్లు రావాల్సింది ఈ చెరువుకే రావాలి. కానీ గడిచిన 5 ఏళ్లలో దీని సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా, ప్రజలకు ఎంత అవసరాలు ఉన్నా కూడా ఏమాత్రం పనితీరు పట్టించుకోకుండా, ఇక్కడ పనిచేసిపోయిన మాజీ మంత్రి మీ గ్రామాలు వచ్చిందో లేదో తెలియదు, కానీ ఆమె దృష్టి పెట్టింటే ఎప్పుడో మన చాపిరి గ్రామానికి ఈ చెరువుకు నీళ్లు వచ్చేటివి. కానీ ఎక్కడ కూడా నీళ్లు రాలేదు. రైతులకు సంబంధించిన భూములు ఏదైతే పోయాయో ఆ భూములకు సంబంధించి కూడా నష్టపరిహారం చెల్లించాలని కూడా అది ఏదైతే గవర్నమెంట్ సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా ఆ రైతులు ఎవరు ఉన్నారనేది లిస్టు కూడా తీసుకోకుండా ఇంతవరకు కాలక్షేపం చేస్తూ జరిగింది. మొన్ననే నా దృష్టికి రావడంతో గత 6 నెలల నుంచి కూడా ఒక కనీసం 3 ఎకరాల, 3 కిలోమీటర్లు పోతుంది. 1.5 కిలోమీటర్లు సంబంధించి రైతులవి భూములన్నీ కూడా ఎక్కించడం జరిగింది. ఇంకో 1.5 కిలోమీటర్లు రైతులు ఎక్కించి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, అలాగే మన ఆర్థిక మంత్రి గారు కూడా ఉన్నారు పక్కనే మనకి, ఆయన సహాయ సహకారం తీసుకొని మన పార్థసారథి గారు కూడా వచ్చారు కాబట్టి ఆయన కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మన చెరువుకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తామని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఎందుకంటే దగ్గరగా వచ్చాయి, ఇంకొక నెలలో మనకు అందుబాటులో వచ్చే నీళ్లు ఉన్నాయి. కానీ మనం తొందరగా ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా రైతులు కూడా సహకరించాలి. ఎందుకంటే ఈ రోజు మీకు వచ్చే కొంత డబ్బు ఉంటుంది, మీకు కావాలి డబ్బు అయినా కూడా గ్రామం మొత్తం వేల మంది ఉన్నారు, అందరికి కూడా ఉపయోగపడే విధంగా ఆ చెరువుకు నీళ్లు వస్తే మనం బంగారు పంటలు పండించవచ్చు. నా ఒకటే విన్నపం, రైతులు సహకరిస్తే ఖచ్చితంగా ఏదైనా ఇంకా టెండర్ కూడా అది కాలేదు, ఇంకా ఏదైతే ఉందో కాలువ తవ్వే టెండర్ కూడా కాలేదు, అయినా మీరు సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ కాలువ తవ్వే బాధ్యత మీ అందరి తరఫున నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, అభిమానం కానివ్వండి, వాటన్నిటికీ కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు మన శాసనసభ్యుల వారు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వాల్మీకి మహారాజ్ విగ్రహాలకి ప్రారంభోత్సవం చేయడం కానివ్వండి, వాల్మీకి మహారాజ్కి పూజ చేయడం కానివ్వండి, మంచి కార్యక్రమాలు పెట్టారు. వారి వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు మన ఎమ్మెల్యే గారికి, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మెండుగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ, ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మన ప్రభుత్వం వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో చరిత్రలో దేశంలో ఎక్కడా ఎప్పుడు లేని విధంగా 164 సీట్లు ఇచ్చి మీరు మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేదు గెలిచిన మిగతా ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైనా కానివ్వండి, దీన్ని ఏదో మా గొప్పతనంగా మేము గొప్పవాళ్ళు కాబట్టి మీరు ఓటేశారని చెప్పేసి మేము ఎవరూ భావించట్లేదు. ఈ విజయాన్ని మీరు ఏదైతే అందించారో దాన్ని బాధ్యతగా తీసుకుని, ముఖ్యమంత్రి గారితో సహా చెప్పేది ఇదే, బాధ్యతగా తీసుకుని మీరు ప్రజల సమస్యలు పరిష్కరించడం మరి కార్యక్రమంగా పెట్టుకోవాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి ఒకసారి ఆలోచించినట్లయితే గత ప్రభుత్వం మేమే సంక్షేమ కార్యక్రమాలు చేశాం, మేమే బటన్లు నొక్కామని చెప్పేసి గొప్పగా చెప్పుకునేది. మీరు కనుక ఆలోచించినట్లయితే వారు గెలిచిన మొట్టమొదటి సంవత్సరంలో